దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచ దేశాలను కూడా ఆశ్చర్యపరుస్తూ యోగా ద్వారా ఆయురారోగ్యాలు పెంపొందించుకుంటూ మానవ జీవితంలో యోగా ఒక భాగంగా కావాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చి జూన్ 21వ తేదీన ప్రపంచ యోగా దినోత్సవంగా చరిత్ర పుటల్లో లిఖించి ఈ సంవత్సరం 11వ యోగా డే నిర్వహిస్తున్న సందర్భంలో యోగాంధ్ర నిర్వహణపై విశాఖలో ఉన్నత స్థాయి సమీక్ష జరుపుతున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా అధికారులు, నాయకులు, ప్రజలు యోగాంధ్ర కార్యక్రమంలో ఉదయాన్నే పాల్గొంటూ యోగా పట్ల వారికి ఉన్న ఆసక్తిని కనపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి నేతృత్వంలో శనివారం ఉదయం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని K3 సచివాలయం అలాగే పంచాయతీ కార్యాలయ ఆవరణంలో సర్పంచ్ konireddy Sivachandra Reddy నేతృత్వంలో EO PRD Ramanjaneyulu Reddy, panchayat secretary Rammohan Reddy పాల్గొనగా K3 సచివాలయ సెక్రటరీ సురేష్ సచివాలయ పరిధిలోని ప్రజలను యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరగా పురుషులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని యోగా మెలకువలు నేర్చుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ konireddy మాట్లాడుతూ ఆరోగ్యం పెంపొందించుకోవటానికి, నేటి సమాజ ఒడిదుడుకులు, ఒత్తిళ్లు అధిగమించటానికి యోగా అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని, పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ యోగా చేయటం వలన ఒత్తిళ్లకు దూరమై ఆరోగ్యవంతులవుతారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి, అమెరికా దేశంలో స్థిరపడిన కానపల్లి పంచాయతీ గ్రామస్తులు డి సుబ్బారెడ్డి, షఫియుల్లా, బాబావలి, సుబ్రహ్మణ్యం, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
జలుబు పోతుంది, కడుపు లోపల కూడా బాగుంది.
యాక్సిడెంట్ ఆ పిల్లడు వేలు వెనకాల ఆసనాలు ఊరికి నవ్వుతున్నాడు.
ఆపోజిట్ అన్నారు ముందుకు అంటే.
లేడీస్ మాట్లాడరు ఇలా మేడం ఇదే చెప్పమ్మా.
మెడాలు పైకి అనాలి, ఇట్లా చేపెట్టుకొని గాలి తీసుకుంటా మళ్ళీ
మెడలు దించాలా.
అప్ డౌన్ పెట్టుకునేసి కాళ్ళ మీద ఇట్లా పెట్టుకోవాలని పెట్టుకొని బాగా అందరూ గాలి తీసుకొని, నేను చెప్పినప్పుడు గాలి బాగా తీసుకోవాలా, మళ్ళీ నేను చెప్పినప్పుడు స్లోగా వదలాలా.
నిటారుగా.
గట్టిగా గాలి పీల్చుకోండి, కళ్ళు మూసుకొని అట్లే గట్టిగా పట్టుకోవాలా. మీరు ఎంతసేపు హోల్డ్ చేస్తే అంత ఊపిరితిత్తులు మీకు బాగా హెల్తీగా ఉన్నాయని అర్థం. బాగా గట్టిగా గాలి తీసుకొని నేను చెప్పినప్పుడు వదలండి. బాగా గట్టి గాలి వదలండి. మళ్ళీ మైండ్ అక్కడనే ధ్యాస పెట్టుకొని మైండ్ మీదనే రిలాక్స్ ఉండండి.
నవ్వుగుర్తు గంగా. ఇది లాస్ట్ ఇప్పుడు 21వ తేదీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రేపు జరగబోయే 21వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరగబో యోగా దినోత్సవానికి నేడు కానపల్లె K3 గ్రామ పంచాయతీలో మా konireddy Sivachandra Reddy గ్రామ సర్పంచ్ గారైనటువంటి ఆయన ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలు మరియు ఉపాధి హామీ కూలీలతో ఈరోజు యోగా ప్రాక్టికల్ను చేయించడం జరిగింది. ఈ యోగా ప్రపంచవ్యాప్తంగానే కాదు, భారతదేశంలోనే యోగా మొట్టమొదటిగా ప్రారంభం జరిగింది భారతదేశంలోనే. షట్చక్రాలు, మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, ఆధార చక్రం అనే చక్రాలను కనుగొన్నది ఈ భారతదేశము. మునివర్యులు, మునిష్టులు, యోగులు, సిద్ధులు ఈ యోగా కార్యక్రమాలను ఆనాడే కొన్ని వందల సంవత్సరాల క్రితమే యోగాను ప్రారంభించినటువంటి ఈ దేశ భారతదేశంలో దాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ప్రపంచ యోగా దినోత్సవాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవంగా దీన్ని ప్రకటించడం ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా అంతటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేడు మా గ్రామ సర్పంచ్ అయినటువంటి konireddy Sivachandra Reddy గారు మా గ్రామాన్ని అంతటినీ ఏకతాటి మీదుగా తీసుకొచ్చి అటు గ్రామ ప్రజలు కానీ ఇటు పోతే కార్యకర్తలు సచివాలయం సిబ్బందితో సహా మేమందరము ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆయనకు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిలిచిన వెంటనే ఆయన సొంత గ్రామానికి వచ్చినటువంటి అమెరికాలో ఉన్న స్థిరపడి ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని పిలుస్తానే ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా కొనసాగిస్తే కన్నా మాకందరికీ ఒక మాస్టర్ని ఏర్పాటు చేసేటటువంటి konireddy Sivachandra Reddy గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మన యోగా కార్యక్రమము మనం అనుకుంటున్నట్లు మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా చేస్తున్నారు అందరూ. నేను యుఎస్లో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా ఫాలో అయ్యేవాళ్ళు. మన ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి ఇంకా దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేసి జూన్ 21 యోగా డే అనేసి అఫీషియల్గా వరల్డ్ వైడ్ అనౌన్స్ చేసేసి ఇండియా మొత్తం పార్టిసిపేట్ చేస్తూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా నేను మా పల్లెలో పాల్గొని, మా పుట్టిన ఊర్లో పాల్గొని అందరితో కలిసేసి మా మిత్రుడి శివచంద్రారెడ్డి అందరితో కలిసి చేయడము చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మన ఊర్లోనే చేయడము అది మేము అంటే ఇంకా ఇమాజిన్ చేసి ఉండము అంత చేస్తామనేసి యోగా మన ఊర్లో కూడా. చాలా thank you and చాలా కృతజ్ఞతలు శివచంద్రారెడ్డికి ఆర్గనైజ్ చేస్తున్నందుకు, ఇంతమందిని పిలిచేసి ఇట్లా చేయడము, పల్లెల్లో కూడా చేయడము చాలా గొప్ప విషయము. Thank you.
ఈరోజు గౌరవ ప్రధానమంత్రి వర్యులు ప్రవేశపెట్టినటువంటి యోగా కార్యక్రమానికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి కొత్తపల్లె పంచాయతీ కానపల్లె గ్రామంలో, కానపల్లె గ్రామం అంటే K3 సచివాలయంలో ఈరోజు 10 చోట్ల యోగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజే కాదు, నిన్నటింటి కూడా చేస్తూనే ఉన్నాము. రేపు రాబో 21వ తారీఖు కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి గౌరవ మన పెద్దలు నంద్యాల వరదరాజరెడ్డి గారు కూడా ఈ యోగా కార్యక్రమంలో ఈరోజు వేరే చోట కూడా పాల్గొంటున్నారు. రేపు 21వ తారీఖు ఇక్కడికి రమ్మని పాల్గొనేదానికి కూడా మేము ఆయన ఆహ్వానిస్తాము. తర్వాత ఈ కార్యక్రమం 21వ తారీఖున దాదాపు 20 లక్షల మందితో వైజాగ్లో నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నటువంటి యోగా డే, యోగా దినోత్సవం సందర్భంగా దానికి తగువైనట్టే మన ప్రధానమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది నేషనల్ లెవెల్లోనే మన ఆంధ్రప్రదేశ్ ఏంది అనేది నిరూపించేదానికి యోగా కార్యక్రమం అనేది నిరూపించేటందుకు సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఆ యోగా కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ప్రతి ఒక్క పల్లెల్లో కూడా యోగా అంటే ఏంది, యోగా చేస్తే యోగా వల్ల ప్రయోజనాలు ఏంటి అని అందరికీ కూడా వివరిస్తూ మాస్టర్లను పెట్టి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ వర్యులు అయితేనేమి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఈ కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడ జరగలేదని నిర్వహించుతున్నాడు.
కలెక్టర్ గారు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రేపు 21వ తారీఖున పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఆయన సంకల్పము. అలాగే మన కొత్తపల్లె పంచాయతీ, మన ప్రొద్దుటూరు మండలంలో కూడా ప్రతిష్టాత్మకంగా మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇస్తూ ఆయన కూడా రేపు 21వ తారీఖు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పాల్గొంటారని చెప్పి అడుగుతున్నాము. రిక్వెస్ట్ చేసి ఆయన కూడా రమ్మని చెప్పి ఆహ్వానిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినటువంటి ఈ కానపల్లె K3 ప్రజలకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ సెక్రటరీ గారు అయితేనేమి, మా K3 సిబ్బంది, ఉపాధి హామీ పథకంలో ఉండే వాళ్ళు కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని తెలియజేస్తున్నాం. అలాగే అమెరికాలో స్థిరపడి ఇక్కడికి వచ్చేసినటువంటి సుబ్బారెడ్డి గారు కూడా ఈరోజు యోగాలో పాల్గొనడం మాకు ఈ యోగాకే ఒక ఆదర్శంగా ఉందని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. వాళ్ళని ఈ రోజు యోగాలో పాల్గొన్నందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వారి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.